ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒక పర్ఫెక్ట్ ప్రొఫెషనల్ వేలో మన యొక్క వీడియోస్ని ఎలా అప్లోడ్ చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. ఫస్ట్ మనం మన ఛానల్ అయితే డాష్ బోర్డ్ అయితే ఈ విధంగా అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ యూట్యూబ్ స్టూడియోలోకి అయితే రండి. ఇది మనం పీసీలో చేసే విధానం. మొబైల్లో కూడా మీకు నేను నెక్స్ట్ ఇంకొక వీడియో అయితే చేస్తాను ఎలా పర్ఫెక్ట్గా అప్లోడ్ చేయాలి అనేది. మనం పీసీలో చేస్తే ఏంటంటే మనం థంబ్నైల్స్, ట్యాగ్స్ అన్ని ఇచ్చుకునేదానికి చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. సో ఇక్కడ మీకు అప్లోడ్ వీడియోస్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే మీకు Select Files అని ఉంటుంది. ఇక్కడ బ్లూ ఉంది కదా, Select Files మీద అయితే క్లిక్ చేసుకోండి. నేనైతే ఓపెన్ చేస్తున్నాను. ఈ ఫైల్ని అయితే మనం అప్లోడ్ చేయాలి. ఈ ఫైల్ అనేది 4K క్వాలిటీలో అయితే రికార్డ్ చేసి చేయడం జరిగింది. సో ఈ 4K quality అనేది అప్లోడ్ అయ్యడానికి కొంచెం అయితే టైం తీసుకుంటుంది. మీ యొక్క ఇంటర్నెట్ స్పీడ్ అనేది ఎక్కువగా ఉంటే తొందరగా అయితే అయిపోతుంది. సో ఫస్ట్ మనం ఇక్కడ ఈ టైటిల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి డిస్క్రిప్షన్ అనేది ఇవ్వాలి వీడియోకి. నెక్స్ట్ వచ్చేసి థంబ్నైల్స్ అనేది సెట్ చేయాలి. ఇంతకుముందు మనకి ఒకటే థంబ్నైల్ ఉండేది, ఇప్పుడు 3 థంబ్నైల్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి టెస్ట్ అండ్ కంపేర్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకి 3 థంబ్నైల్స్ అనేది సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ప్లేలిస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి మనం. ఇక్కడ మనం ఎన్ని ప్లేలిస్టులు క్రియేట్ చేసామో ఆ రిలేటెడ్ వీడియో ఆ ప్లేలిస్ట్కి మాత్రమే సెట్ చేసుకోవచ్చు. సెట్ చేసుకుంటే ఏంటంటే వ్యూవర్స్కి చూసేదానికి కూడా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షో మోర్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మనకి కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఈ ఆప్షన్స్ చెప్తాను మీకు, వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. వన్ బై వన్ అయితే మనం ఫస్ట్ అయితే చూద్దాము. సో ఫస్ట్ మనం టైటిల్ అనేది రాయాలి. సో టైటిల్ అనేది పర్ఫెక్ట్గా రాస్తే సజెషన్స్లోకి మన వీడియో అనేది వెళ్ళటానికి చాలా అయితే ఉపయోగపడుతుంది. సో ఫస్ట్ టైటిల్ ఎలా చెక్ చేయాలి? సో మనం ఇంకొక క్రోమ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేసాము. ఇందులో మనం ఇక్కడ చెక్ చేసాము అనమాట, how to add 3 thumbnails on YouTube 2024. So enter చేద్దాం. సో మనకి కొన్ని వీడియోస్ అయితే వచ్చాయి. ఈ విధంగా మన వీడియో కూడా సజెషన్స్లోకి రావాలి అంటే టైటిల్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో ఈ బ్రదర్ ఉన్నారు కదా, ఇతన్ని మనం టైటిల్ అనేది ఒకసారి కాపీ చేసి చూద్దాం. ఈ టైటిల్ని కాపీ చేసి మాడిఫై చేయాలి. సో దీన్ని కాపీ చేసాము. నెక్స్ట్ మన వీడియోలోకి వచ్చాము, ఇక్కడ పేస్ట్ చేసాము. How to add 3 thumbnails for video in mobile 2024 YouTube new update thumbnail test and compare అని ఇచ్చారు. సో మనం దీంట్లో కొన్ని యాడ్ చేద్దాం. మన వీడియోకి టైటిల్ అయితే ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలి. ఏదైనా మోడిఫికేషన్ ఉంటే ఈ విధంగా మనం మోడిఫై అయితే చేసుకుంటే మనకి కాపీరైట్ క్లెయిమ్స్ కానీ అలాగే కాపీరైట్ స్ట్రైక్స్ కానీ రాకుండా ఉంటాయి. సో యాక్చువల్గా కాపీరైట్ స్ట్రైక్స్ అయితే రావు, క్లెయిమ్స్ అయితే వస్తుంటాయి. సో మీరైతే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు ఏదైనా పాసిబిలిటీ అయితే ఉంటుంది కాపీరైట్ స్ట్రైక్స్ నుంచి అయితే బయటపడాలి అంటే. ఒకసారి టైటిల్ అనేది మనం ఎంత నీట్గా అయితే ఇస్తామో ఆ టైటిల్ని బట్టే మనకి వ్యూస్ అనేది కూడా పెరగటానికి అయితే ఛాన్సెస్ ఉంది. మనకి టోటల్ వచ్చేసి 100 వర్డ్స్ అయితే మనం ఇవ్వాల్సి ఉంటుంది, 100 లెటర్స్. సో ఇట్లా ఎక్కువ ఇచ్చాము ఏంటి అంటే మనకి తీసుకోదు, టైటిల్ అనేది తీసుకోదు మనకి. సో దాన్ని మనం ఏం చేయాలి అంటే 100 లోపే పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆ టైటిల్ని కాపీ చేసి డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేసి, నెక్స్ట్ వచ్చి థంబ్నెయిల్ అలాగే వీడియో అయితే అప్లోడ్ అయిపోయింది మనకి. వీడియో అప్లోడ్ అయిపోయిన తర్వాత డిస్క్రిప్షన్లో మనం కొన్ని ట్యాగ్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ట్యాగ్స్ అయితే మనకి అంటే క్వరీస్ అనమాట. అంటే లైక్ ఆడియన్స్ ఏదైతే క్వశ్చన్స్ అయితే మనం అడుగుతుంటారో ఆ క్వరీస్ టైప్లో మనం ఇక్కడ పేస్ట్ చేయాల్సి ఉంటుంది. దీనికి మనం ట్యాగ్ జనరేటర్ అని ఒక యాప్ ఉంటుంది. So app like means website. ఈ ట్యాగ్ జనరేటర్ దీన్ని ఓపెన్ చేసుకుంటే ర్యాపిడ్ ట్యాగ్స్ అనే వెబ్సైట్కి వస్తాం మనం. ఈ ర్యాపిడ్ ట్యాగ్స్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ క్లిక్ చేసి ఓపెన్ చేసుకోండి. ఇక్కడ క్లిక్ చేసి ఓపెన్ చేసిన తర్వాత మనకి సెర్చ్ బార్లో వచ్చేసి మనం అక్కడ టైటిల్ ఇచ్చాం కదా, ఆ టైటిల్ని ఇక్కడైతే అక్కడ కాపీ చేసుకుని ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే ఏంటంటే దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి ట్యాగ్స్ అన్నీ మనకి ఇదైతే ఇస్తుంది. ఇది it's like విడైక్యూ లాగా ఉపయోగపడుతుందండి మనకి. అంటే మనకి విడైక్యూ సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోలేం కాబట్టి ఇందులో మనకి ట్యాగ్ జనరేటర్ అనేది చాలా అయితే యూజ్ అవుతుంది. షార్ట్స్ వీడియోస్ చేసే వాళ్ళకి కూడా ఈ వెబ్సైట్ అనేది చాలా అయితే యూజ్ అవుతుంది. నేను షార్ట్ వీడియోస్ చేసినా కానీ షార్ట్స్కి ట్యాగ్స్ అనేది ఇక్కడ నుంచి అయితే తీసుకుంటూ ఉంటాను. సో మనం క్వరీస్ అయినా రాయొచ్చు, ట్యాగ్స్ అయినా ఇవ్వచ్చు. ఇక్కడ డిస్క్రిప్షన్ అయితే ఇవ్వాలి. అసలు వీడియో గురించి ఒక చిన్న షార్ట్ డిస్క్రిప్షన్ అయితే ఇవ్వండి. డిస్క్రిప్షన్ మీకు ఎలా రాయాలో తెలియకపోతే చాట్ జీపీటీ ఉంటుంది. చాట్ జీపీటీలోకి వెళ్ళి అక్కడి నుంచి అయితే మీరు డిస్క్రిప్షన్ అయితే రాయొచ్చు. చాట్ జీపీటీలో మనం ఏ సెర్చ్ చేసినా కానీ డిస్క్రిప్షన్ అయితే మనకి యూనిక్యూలో లాగా కావాలి అంటే 100% యూనిక్యూ అని టైప్ చేసి పలానా వీడియో చేస్తున్నాము అని చెప్పేసి మనం చాట్ జీపీటీలో చేసినట్లయితే డిస్క్రిప్షన్ అయితే రాయొచ్చు. దీనికి సపరేట్ అయితే వీడియో అయితే చేస్తాను. ఇంకొకటి, మన సబ్స్క్రైబర్స్ లాస్ట్ వీడియోలో అడిగారు కొంతమంది, విడైక్యూ క్రోమ్ ఎక్స్టెన్షన్ అనేది ఎలా చేసుకోవాలి అని చెప్పేసి, ఎలా యాడ్ చేసుకోవాలి అని చెప్పేసి సపరేట్ అయితే వీడియో చేస్తాను, చిన్న వీడియోనే. సో ఆ వీడియో అయితే చూడండి.
సో మనం టైటిల్ ఇచ్చేసాము. నెక్స్ట్ డిస్క్రిప్షన్ కూడా చేస్తున్నాము. డిస్క్రిప్షన్ అంతా నీట్గా ఒకసారి చదువుకోండి. డిస్క్రిప్షన్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మనకి చెక్స్ అనేది అయ్యిందా లేదా, వీడియో ఎంతవరకు అప్లోడ్ అయ్యింది, ఇవి మొత్తం చూసుకోవాలి. మనం 4K క్వాలిటీలో వీడియో అప్లోడ్ చేయడం వల్ల మనకి వ్యూస్ పెరిగే ఛాన్సెస్ అయితే ఉంది. యూట్యూబ్ రికమెండేషన్స్ కూడా పెరిగే ఛాన్సెస్ అయితే ఉంది. ఎందుకంటే చాలామంది 4K క్వాలిటీలో ఇప్పుడు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నారు, వాళ్ళకి రీచ్ కూడా చాలా వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి థంబ్నెయిల్స్ అండి. ఈ థంబ్నెయిల్స్ అనేది ఇంతకుముందు ఒకటే థంబ్నెయిల్ ఉండేది, ఇప్పుడు 3 థంబ్నెయిల్స్ అయితే వచ్చాయి మనకి. ఈ 3 థంబ్నెయిల్స్ మనమైతే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క క్రియేటరు ఈ 3 థంబ్నెయిల్స్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల ఈ యూట్యూబ్ ఏం చేస్తుందంటే test and compare different thumbnails అని ఉంటుంది కదా, ఇట్లా చేసుకోవడం వల్ల మనకి వ్యూస్ పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బాగా పర్ఫెక్ట్గా 3 కంపేర్ చేసుకోండి. మీరు ఒకసారి కంపేర్ చేసుకొని మీ విజువలైజేషన్కి ఏది బెస్ట్గా ఉంటే అది ఫస్ట్లో అయితే ఇవ్వండి. సో నేను ఫస్ట్లో అయితే ఈ థంబ్నెయిల్ ఇచ్చాను, ఎందుకంటే మనకి చూడంగానే మ్యాటర్ ఏంటి అని అర్థమవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ థంబ్నెయిల్ ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఇది. ప్రతి ఒక్క థంబ్నెయిల్కి మీరు హెడ్లైన్ అయితే ఇవ్వండి. అంటే మీరు ఏ వీడియో చేస్తున్నారో దానికి సంబంధించిన హెడ్లైన్ అయితే ఇచ్చినట్లయితే మీకు చాలా సెర్చ్ ఇంజిన్ సజెషన్స్లోకి అయితే వెళ్తుంది. సో అలా ఇవ్వకుంటే మీకు అంత వీడియో అనేది వైరల్ అయితే అవ్వదు. సో నెక్స్ట్ వచ్చేసి కిందకి రండి. సో థంబ్నెయిల్స్ అయితే 3 సెట్ చేసాం మనం. ఇక్కడ టెస్టింగ్లో అయితే ఉంది ఇది, అంటే వ్యూవర్స్కి ఏది బెటర్గా వెళ్తుందో దాన్ని బట్టి అయితే వెళ్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ ప్లేలిస్ట్ అని ఉంది, ఇక్కడ ప్లేలిస్ట్ని యాడ్ చేద్దాం. సో యూట్యూబ్ ఎస్యూకి సంబంధించింది ఎడ్యుకేషన్ వీడియోస్. సో మనం అన్నిటికీ టిక్ చేసేసాం 3 ప్లేలిస్ట్లు అనేది. సో నెక్స్ట్ వచ్చేసి it's made for kids అని ఉంటుంది. Yes, no, it's not made అంటే మీరు ఏదైనా కిడ్స్ వీడియో చేస్తుంటే వాళ్ళకి సంబంధించిన వీడియో అని అయితే, అంటే కిడ్స్ అంటే వాళ్ళు ఏదైనా ఒక 5 minutes కానీ 2 minutes కానీ 1 minute కానీ అట్లా కంటిన్యూస్గా మాట్లాడితే మీరు ఆ వీడియోస్ని ఖచ్చితంగా అయితే ఎస్ అయితే పెట్టండి. లేదంటే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ కానీ వార్నింగ్ కానీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అట్లా రాకూడదు అనుకుంటే ఈ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి this video paid promotion అని అడుగుతుంది. అంటే మనం పెయిడ్ ప్రమోషన్ ఏం చేయట్లేదు కాబట్టి ఇట్లాగ వదిలేసేయండి. నెక్స్ట్ వచ్చేసి అల్టరేట్ కంటెంట్ అని ఉంది. Do you any of the following describe your content? Makes a real person appear, said do something, didn't say do. So మనం వేరే వాళ్ళ కంటెంట్ ఏమి యూజ్ చేయట్లేదు కాబట్టి ఇక్కడ నో అని క్లిక్ చేద్దాం.
ఇక్కడ వచ్చేసి ఆటోమేటిక్ చాప్టర్స్, ఇది అలౌ అని ఇచ్చేసేయండి. Next feature places, so allow automatic places ఇచ్చేసేయండి. ఆటోమేటిక్ కాన్సెప్ట్స్ అలౌ ఇచ్చేసేయండి. ఇక్కడ వచ్చేసి ట్యాగ్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ట్యాగ్స్ వచ్చేసి మనకి క్రోమ్ ఎక్స్టెన్షన్ అని ఉంటుందండి, మనకి విడైక్యూ అని చెప్పేసి. ఈ విడైక్యూని యూజ్ చేసుకోవడం వల్ల వేరే వాళ్ళ ఏ ట్యాగ్స్ వాడారు ఏంటి అనేది మనకైతే ఇక్కడైతే కనిపిస్తుంది. 1 minute. So మనకి ఇక్కడ వాళ్ళ థంబ్నెయిల్ ఉంటుంది. సో ఈ విడియోక్యూ ఎక్స్టెన్షన్ క్రోమ్ ఎక్స్టెన్షన్ వాడడం వల్ల ఈ వీడియో కూడా మీకు సపరేట్గా చేస్తాను, క్రోమ్ ఎక్స్టెన్షన్ ఎలా యూజ్ చేయాలి, ఎలా యాడ్ చేసుకోవాలి అనేది. సో ఇక్కడ మీకు మొత్తం చూపిస్తుందండి ఛానల్ అనాలిసిస్, అంటే ఛానల్లో టోటల్ ఎన్ని వ్యూస్ వచ్చాయి ఈ వీడియోకి, యావరేజ్ డైలీ వ్యూస్ ఎంత, అలాగే ఛానల్ కంట్రీ ఎక్కడెక్కడ చూశారు ఏంటి అనేది మొత్తం ఇక్కడైతే చూపిస్తుంది. సో మనకి ఏంటి అంటే ఇక్కడ ట్యాగ్స్ అనేది ఇంపార్టెంట్ ఇప్పుడు. సో ఈ ట్యాగ్స్ని ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని కాపీ చేసుకొని మన ఛానల్లోకి అయితే రండి. ఛానల్లోకి వచ్చి ట్యాగ్స్ పేజ్లో పేస్ట్ చేసేయండి. ఇక్కడ చెక్ చేసుకోండి, అంటే వాళ్ళ ఛానల్కి సంబంధించిన ట్యాగ్స్ ఏవి కూడా మన వీడియో కింద ఉండకూడదు. సో ఇందుకోసం మనం ఏం చేయాలి, YouTube new update thumbnail test. So ఇది ఉంచండి, నో ప్రాబ్లం. లేదు అంటే ఒకసారి చెక్ చేసుకోండి, ఇక్కడ మీకు యారో మార్క్ పంపిస్తే ఇక్కడ మీకు కిందనే వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి how to add 3 thumbnails for video in mobile. So ఇది ఉంచండి. సో మనకి యూజ్ అవ్వని ట్యాగ్స్ ఏదన్నా ఉంటే తీసేయండి, వాళ్ళ ఛానల్కి సంబంధించిన tags. How to get views on YouTube. So ఇవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వీడియో లాంగ్వేజ్ అని ఉంది, ఇది వదిలేసేయండి. రికార్డింగ్ డేటు అవి ఇవ్వాల్సి ఉంటే ఇవ్వండి, లేదంటే లేదు. నెక్స్ట్ వచ్చేసి కిందకు వస్తే మనకి అలౌ వీడియో అండ్ రీమిక్స్ అండి. అంటే మీరు షార్ట్ వీడియోస్ చూస్తుంటారు కదా, ఈ షార్ట్ వీడియోస్లో రీమిక్స్ అలౌ చేస్తారా అని అడుగుతుంది. సో అలౌ చేస్తే ఎస్ అని చెప్పండి, లేదంటే నో don't allowed remix అని పెట్టేసేయండి. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మీకు అలౌ చేయడం వల్ల బెనిఫిట్ కూడా ఉంది. వాళ్ళు మీ వీడియోస్ని రీమిక్స్ చేస్తే మీ వీడియోస్ కూడా రికమెండేషన్స్లోకి వెళ్ళి మంచి వ్యూస్ అయితే రావచ్చు. సో నేనైతే అలౌలోనే పెట్టేశాను. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి కేటగిరీ, మీది ఎడ్యుకేషన్ ఛానల్ లేదంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది ఇక్కడైతే ఇచ్చేసేయండి. ప్రస్తుతానికి మనం సైన్స్ అండ్ టెక్నాలజీ ఛానల్ కాబట్టి, టెక్ ఛానల్ కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ అయితే ఇచ్చేసాము. మీది ఏ ఛానల్ అనేది మీరైతే ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి comedy, education, entertainment, film and animation, gaming, ఇట్లా ప్రతి ఛానల్కి సంబంధించిన ప్రతి క్రియేటర్కి సంబంధించిన ఇక్కడ మీకు డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ ఇచ్చేసిన తర్వాత కిందకు వస్తే కామెంట్స్ అండ్ రేటింగ్స్. సో ఈ కామెంట్స్ అనేది అలౌ చేయాలని అడుగుతుంది. సో అలౌ చేయాలి అంటే మనం ఇక్కడ ఎస్ అని చెప్పాం. సో ఇక్కడ మనకి ఏదైనా బ్యాడ్ కామెంట్స్ అట్లా రాస్తుంటారు కదా చాలామంది. సో అలాంటి రివ్యూ చేసుకోవాలి అంటే హోల్డ్ ఆల్ కామెంట్స్ అని పెట్టి ఇవ్వచ్చు. లేదు అంటే hold border range potentially inappropriate comments అంటే ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ చేస్తే అవి మనకి కామెంట్ అనేది విజిబిలిటీలోకి రాదు, అది యూట్యూబే డిలీట్ చేసేస్తుంది. సో అలాంటి కామెంట్స్ని సో స్ట్రిక్ట్ అని పెట్టేశాను. సో కిందకి వస్తే మళ్ళీ మనకి ఇక్కడ వచ్చేసి కామెంట్స్ అనేది సోర్ట్ బై అంటే మీకు ఏ కామెంట్ ఫస్ట్ రావాలి, టాప్ నుంచి డౌన్కి రావాలా ఎట్లా అని అడుగుతుంది. మనం డిఫాల్ట్గా అయితే వదిలేసేయండి. Show how many viewers like this video అంటే ఇది ఎంతమంది లైక్ చేస్తారని చూపిస్తుంది మనకి. సెట్టింగ్స్ అన్నీ మనం కరెక్ట్గా అయితే పెట్టేసాము. ఇందులో మనకి పెయిడ్ ప్రమోషన్ అది ఇదైతే టిక్ ఇవ్వద్దు, మీకు పెయిడ్ ప్రమోషన్ చేస్తేనే ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేద్దాము. ఒకసారి అన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇప్పుడు మనం నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేసాము. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి యాడ్ సబ్ టైటిల్స్ అని వస్తుందండి. ఈ యాడ్ సబ్ టైటిల్స్ ఏంటి అంటే మనం ఏదైనా లెంత్ వీడియో చేస్తే 5 minutes above ఇక్కడ మనకి సబ్ టైటిల్ అనేది తెలుగులో వస్తాయి. మీరు నా ఛానల్లోనే ఒక లాంగ్ వీడియో ఉంది, చెక్ చేసి చూడండి. నేను మాట్లాడేదంతా మీకు తెలుగులో సబ్ టైటిల్స్లో వస్తుంది కింద. సో అట్లా రావాలి అంటే ఒక మినిమం 5 minutes video అయినా ఉండాలి, మినిట్స్ పైన. సో ఇది add screen, end screen అనమాట. ఈ ఎండ్ స్క్రీన్లో మనం ప్లేలిస్ట్ ఇవ్వచ్చు, సబ్స్క్రైబ్ బటన్ ఇవ్వచ్చు, ఇట్లాగా ఇవ్వచ్చు. సో నేనైతే ఇది క్లిక్ చేస్తున్నాను. బెస్ట్ ఫర్ వ్యూవర్ అంటే మన ఛానల్లో బెస్ట్ వ్యూయింగ్ వీడియో ఏదైనా ఉంటే అది ఆటోమేటిక్గా ఇక్కడైతే ఎండ్ స్క్రీన్లో అయితే కనబడుతుంది. ఇక్కడ వచ్చేసి ప్లేలిస్ట్, ఈ ప్లేలిస్ట్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను ఇప్పుడు నేను చేసే వీడియో వచ్చి ఎస్ఈఓకి సంబంధించింది కాబట్టి యూట్యూబ్ ఎస్ఈఓ అనే ప్లేలిస్ట్ అయితే చేశాను. సెలెక్ట్ చేసి సేవ్ మీద క్లిక్ చేశాను. సో సేవ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి యాడ్ కార్డ్స్. ఈ యాడ్ కార్డ్స్ అంటే మీరు కొన్ని వీడియోస్ వినే ఉంటారు, కార్డ్స్లో ఇస్తాను చెక్ చేసుకోండి అంటూ ఉంటారు కదా. సో ఇది మనకి ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడైతే దీన్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకుంటే మనకి మూవ్ అవుతూ ఉంటుందండి. ఇట్లా చేస్తే మనకి మూవ్ అవుతుంది. ఇక్కడ మనం వీడియో ఇవ్వాలనుకుంటున్నామా లేదంటే ఛానల్ ఇవ్వాలనుకుంటున్నామా, ప్లేలిస్ట్ ఇవ్వాలనుకుంటున్నామా ఇవ్వచ్చు. మీకు వేరే ఛానల్ ఉంది, సో ఆ ఛానల్ గురించి చెప్తున్నారు, ఇక్కడ కార్డ్స్లో ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ క్లిక్ చేసి ఛానల్ నేమ్ అయితే రాయండి. నాకు ఇంకొక ఛానల్ ఉంది, Sri vlogs Telugu A to Z.
సో మన ఛానల్ అయితే ఇక్కడ వచ్చింది 2.3K subscribers. So ఈ ఛానల్ లింక్ అయితే ఇచ్చేసాము. ఇక్కడ మెసేజ్ అంటే వ్లాగింగ్ ఛానల్. సో మెసేజ్ కూడా అయితే ఇచ్చేసాము, వ్లాగ్స్. సో ఇప్పుడు మనం సేవ్ చేద్దాం. సో ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. మళ్ళీ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మనకి యూట్యూబ్ ఆల్గారిథం ఏం చేస్తుంది అంటే ఆటోమేటిక్గా ఈ యూట్యూబ్ చెక్స్ అనేది చేస్తుంది. ఇక్కడ మనకి well check video issues that may restricted it's visible that అని ఇచ్చారు కదా. ఇక్కడ ఏంటి అంటే మనకి కాపీరైట్స్ ఏమన్నా ఉన్నాయా మన వీడియోలు అనేది ఇక్కడే చూపిస్తుంది. అంటే మీరు అప్లోడ్ చేసిన తర్వాత కాపీరైట్స్ వచ్చి స్ట్రైక్స్ పడి ఛానల్ డిలీట్ అయ్యే ఛాన్సెస్ నుంచి ఇక్కడైతే మనం సేవ్ అవ్వచ్చు. ఈ చెక్స్ అనేది మనం మొబైల్లోంచి డెస్క్టాప్ వర్షన్లో చేస్తే మాత్రమే వస్తుంది ఈ ఆప్షన్స్ అనేది. లేదు మనం డైరెక్ట్ యూట్యూబ్ యాప్లో నుంచి చేసాము అంటే ఈ ఆప్షన్స్ మనం చెక్ చేసుకునే దానికి అవ్వదు. సో మనం నెక్స్ట్ అయితే క్లిక్ చేద్దాం. ఇక్కడ మనకి మెయిన్ అండి, ఇది వచ్చేసి విజిబిలిటీ. విజిబిలిటీ వచ్చేసి private, only you and people choose can watch your video. నువ్వు మాత్రమే ఈ వీడియోని చూసుకునేదానికి నీ ఛానల్లో ఉంటుంది, అవతల వాళ్ళకి విజిబిలిటీ అయితే ఉండదు ఈ ప్రైవేట్ అనే ఆప్షన్. నెక్స్ట్ వచ్చేసి అన్లిస్టెడ్. అన్లిస్టెడ్ అంటే any one with the video link can watch your video. అన్లిస్టెడ్లో ఉంటే ఈ వీడియోను కూడా ఎవరు విజిబిలిటీలోకి అయితే ఉండదు, అన్లిస్టెడ్లోనే ఉంటుంది. నెక్స్ట్ పబ్లిక్. అందరూ చేయాల్సింది ఏంటంటే పబ్లిక్. పబ్లిక్ అంటే every one can watch your video, ప్రతి ఒక్కరూ మన వీడియోని అయితే వాచ్ చేయగలుగుతారు. So set as instant premiere. ఈ ప్రీమియర్ ఏంటి అంటే మనకి లైవ్ లాగా వెళ్తుంది నోటిఫికేషన్. అంటే మన వీడియో ఒకసారి వెళ్ళేది 3 టైమ్స్ అనేది నోటిఫికేషన్ టైప్లో వెళ్తుంది. ఇప్పుడు మనం వీడియోని ఒక టైంకి సెట్ చేసుకొని చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇక్కడ షెడ్యూల్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ షెడ్యూల్ అనే ఆప్షన్ సెట్ చేసి వాళ్ళ డేట్ 24th కదా, ఇక్కడ చెక్ చేసుకొని ఈ వీడియో నైట్కి 7 o'clockకి వెళ్ళాలనుకుంటున్నాము. 7 o'clockకి ఆడియన్స్కి చూసే విధంగా సెట్ చేయొచ్చు.
ఇక్కడ 7 PM select చేసుకుంటే మనకి 7 o'clockకి వీడియో అనేది వెళ్తుంది. సో ఇక్కడ సెట్ యాజ్ ప్రీమియర్, ఇక్కడ మనం సెట్ యాజ్ ప్రీమియర్ అని ఇచ్చాం కాబట్టి 3 టైమ్స్ అనేది నోటిఫికేషన్ అయితే వెళ్తుంది వాళ్ళకి. 30 seconds below, 30 seconds below, ఇట్లా ఈ విధంగా కొంత టైమింగ్ తీసుకొని మీకు 30 సెకండ్స్ అలా బిలో వాళ్ళకైతే నోటిఫికేషన్ వెళ్తుంది, పలానా టైంకి వీడియో వస్తుంది చూడండి అని చెప్పేసి నోటిఫికేషన్ వెళ్తుంది. సో మనం విజిబిలిటీలో ఈ విధంగా షెడ్యూల్ చేసుకొని ప్రతిరోజు ఒక టైమింగ్ అనేది సెట్ చేసుకోండి ప్రతి ఒక్క క్రియేటర్ కూడా. అప్పుడే మీకు రీచ్ అనేది ఎక్కువ ఉంటుంది. మీ ఆడియన్స్ చెప్పండి, కమ్యూనిటీ ట్యాబ్ యూజ్ చేయండి, కమ్యూనిటీ ట్యాబ్లో చెప్పండి 7 o'clock ఈ వీడియో వస్తుంది ఖచ్చితంగా చూడండి అని చెప్పి కమ్యూనిటీ ట్యాబ్లో పెడితే మీ సబ్స్క్రైబర్స్కి చూస్తారు. ఆ టైంకి ఖచ్చితంగా అదే వీడియో వెళ్తుంది. వాళ్ళు ఏదన్నా పని ఉన్నా అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు. లేదు అంటే కొంతమంది 7 o'clock అంటే పెద్ద వర్క్ ఏముండదు, ఆఫీస్ నుంచి అంతా వచ్చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా మనం యూట్యూబ్ వీడియో అనేది పర్ఫెక్ట్గా చెక్ చేసుకొని ఈ విధంగా చేసుకుంటే మనకి వ్యూస్ అనేది, సబ్స్క్రైబర్స్ అనేది పెరిగే ఛాన్సెస్ అయితే 100% ఉన్నాయి. సో వీడియో క్యూ గురించి చెప్పాను కదా మీకు, వీడియో క్యూ గురించి నేను సపరేట్ వీడియో చేస్తాను, అది కూడా రేపు అప్లోడ్ చేస్తాను 7 o'clockకి, చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Jai Hind.